నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Bangladesh లో ఆగస్టు ఐదున చాలా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. షేక్ హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి ప్రాణభయంతో దేశం వదిలి పారిపోయారు. సైనిక విమానం ఎక్కి పారిపోయారు. దేశం మొత్తం ప్రస్తుతం సైన్యం నియంత్రణలోకి వెళ్ళిపోయింది. షేక్ హసీనా రాజీనామా చేశారని ఆ దేశ ఆర్మీ చీఫ్ జనరల్ వకరుజ్జమాన్ ప్రకటించారు. త్వరలోనే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము, నిరసనకారులు శాంతించాలి అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతకంటే ముందు షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ఆర్మీ నలభై ఐదు నిమిషాలు టైం ఇచ్చి పదవి నుంచి దిగిపోవాలి అని చెప్పి అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆమె ప్రాణాలు కాపాడుకోవడానికి సురక్షిత ప్రదేశం కోసము వెళ్ళిపోయారు. ఆ సురక్షిత ప్రదేశం మన దేశమే అనే వార్తలు వస్తున్నాయి. షేక్ హసీనా దేశం దాటేసిన తర్వాత గణభవన్ వేలాది మంది నిరసనకారులతో నిండిపోయింది. ప్రధాని అధికారిక నివాసంలోకి దూసుకొచ్చిన వాళ్ళు ఆ ఇంట్లో ఉండే వస్తువుల్ని ధ్వంసం చేశారు. అక్కడున్న వస్తువులతో కొంతమంది ఫోటోలు తీసుకున్నారు. ప్రధాని నివాసంలో ఉన్న ఫుడ్ ఎలా ఉంది అని చెప్పి కొంతమంది టేస్ట్ చేస్తూ సెల్ఫీ వీడియోలు తీసుకున్నారు. ఉల్లాసంగా బెడ్ మీద కేరింతలు కొడుతూ గెంతులేశారు. ప్రధాని నివాసంలో ఉన్న జంతువులతో ఆడుకోవడము, అక్కడున్న వస్తువుల్ని తీసుకెళ్లడము, నీటి కొలనులో ఈత కొట్టడము, ఇలాంటివన్నీ చేశారు. ఆ విజువల్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యాయి. ఎవరికైనా ఈ దృశ్యాలు చూస్తే సరిగ్గా శ్రీలంక పరిస్థితి గుర్తొస్తుంది. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక ప్రధాని మహేంద్ర రాజపక్సే కుటుంబం దేశం వదిలి ప్రాణభయంతో పారిపోయినప్పుడు ప్రధాని భవనం, అధ్యక్ష భవనాల్లోకి ఇలాగే ప్రజలు దూసుకెళ్లారు. ఆందోళనకారులంతా కూడా లోపలికి వెళ్ళి హల్చల్ చేశారు. ఇప్పుడు సేమ్ అలాంటి పరిస్థితే బంగ్లాదేశ్లో కూడా ఉంది. దేశం వదిలి పారిపోయిన షేక్ హసీనా ఇంటిని బంగ్లాదేశ్లో ఉండే సామాన్యులు ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆక్యుపై చేసుకున్నారు. బంగ్లాదేశ్లో అనేక చోట్ల విధ్వంసకర ఘటనలు జరిగాయి. ఈ నిరసన నిన్నటిదాకా ప్రధానిగా ఉన్న షేక్ హసీనా మీద మాత్రమే కాదు, షేక్ హసీనా తండ్రి బంగ్లాదేశ్ పితామహుడు, బంగ్లాదేశ్కి మాజీ ప్రధానిగా పనిచేసిన ముజిబుర్ రెహమాన్ మీద కూడా అంతే ఆగ్రహం చూపిస్తున్నారు. ఆయన విగ్రహాల్ని దేశవ్యాప్తంగా చాలా చోట్ల ధ్వంసం చేశారు. సో కొన్ని గంటల్లోనే బంగ్లాదేశ్ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. అత్యవసర పరిస్థితుల్లోకి సైనిక పాలన కిందికి దేశం వెళ్ళిపోయింది. ఆందోళనకారులు హసీనా అధికారిక నివాసాన్ని మొత్తం చుట్టుముట్టిన తర్వాత ఆ తర్వాత పార్లమెంట్లో కూడా వెళ్ళారు. ఆ విజువల్స్ ఇవి. బంగ్లాదేశ్ సంక్షోభ తీవ్రతకు అద్దం పట్టే పార్లమెంట్ లోపలి విజువల్స్ ఇవి. ఎంత పెద్ద ఎత్తున పార్లమెంట్ లోపలికి దూసుకెళ్లారో చూడండి. మొత్తం ఇంట్లో ఉండే వస్తువుల్ని తీసుకెళ్లారు. కొంతమంది షేక్ హసీనా ఇంట్లో ఉండే చీరల్ని బయటికి తీసుకొని వచ్చి వీధుల్లో ప్రదర్శన చేశారు. అంటే ఒక రకంగా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఇంటిని మొత్తం జనము, సామాన్యులు అక్కడ వాళ్ళ చేతికి అందిన వస్తువులన్నింటినీ తీసుకెళ్లారు. ఇల్లు మొత్తం లూటీకి గురైంది. అలాగే అవామీ లీగ్ పార్టీ ఆఫీసులకు నిప్పు పెట్టారు. ఆ పార్టీ వ్యక్తికి చెందిన ఒక హోటల్కి నిప్పు పెట్టడంతో అందులో ఉండే ఎనిమిది మంది సజీవ దహనమైనట్లు తెలుస్తోంది. అవామీ లీగ్ మద్దతుదారుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. బంగ్లా నటుడు శాంటో ఖాన్ను, అతని తండ్రి ఇద్దరినీ కూడా ఆందోళనకారులు కొట్టి చంపేశారు. బంగ్లాదేశ్లో ఉండే ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని కూడా ధ్వంసం చేశారు. అనేక ప్రభుత్వ కార్యాలయాలు, ప్రార్థనా స్థలాల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. మొత్తం బంగ్లాదేశ్ అంతా కూడా తీవ్రమైన టెన్షన్ వాతావరణం ఉంది ఇప్పుడు. బంగ్లాదేశ్ నుంచి షేక్ హసీనా ఇండియాలో ల్యాండ్ అయ్యారు. ఢిల్లీలో ఆమె ఆశ్రయం పొందుతున్నారు అని చెప్పి మన దేశ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ప్రకటించారు. ఆయన బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో ఆల్ పార్టీ మీటింగ్ కండక్ట్ చేసి బంగ్లాదేశ్ పరిణామాలు, షేక్ హసీనా ఇండియాకి రావడము, ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ ఎఫెక్ట్ అవుతున్న తీరు, వీటన్నిటినీ కూడా ఆల్ పార్టీ ప్రతినిధులకి వివరించి చెప్పారు. హసీనా రాజీనామా నేపథ్యంలో బంగ్లాదేశ్ పార్లమెంట్ రద్దయింది. బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వకర్ ఉజ్జమాన్ నేతృత్వంలో ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఈ తాత్కాలిక ప్రభుత్వం ఎన్ని రోజులుంటుందో తెలీదు. షేక్ హసీనా దేశం వదిలి వెళ్లిపోయిన తర్వాత జరిగిన ఇంకో కీలక రాజకీయ పరిణామం మాజీ ప్రధానమంత్రి ఖలీదా జియా విడుదల. మాజీ ప్రధాని ఖలీదా జియాని విడుదల చేయాలి అని చెప్పి Bangladesh president Shahabuddin orders pass చేశారు. అది కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి అనే ఆర్డర్స్ నేపథ్యంలో ఆమె విడుదలయ్యారు. ఆమె నెక్స్ట్ ప్రధానమంత్రి అవుతారా అనే చర్చ ప్రస్తుతం జరుగుతోంది. అధికారాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరిని అడ్డుకోండి అని చెప్పి సైన్యాన్ని కోరుతూ షేక్ హసీనా కొడుకు సాజిద్ వాజిద్ జాయ్ ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ప్రజలను, ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచడం మీ బాధ్యత. ఎన్నిక కాని ప్రభుత్వం అధికారంలో కూర్చోవడానికి ఒక్క నిమిషం కూడా అనుమతించొద్దు. ప్రధానిని గద్దె దించితే మనం సాధించిన అభివృద్ధి అంతా మట్టిలో పోసినట్లే, తిరిగి మళ్ళీ పుంజుకోలేము అని చెప్పి ఆయన ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. హసీనా కొడుకు ఈ సాజిద్ వాజిద్ తన తల్లి అయిన ప్రధానికి అఫీషియల్ హోదాలో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్స్ టెక్నాలజీ అడ్వైజర్గా పనిచేశాడు. బంగ్లాదేశ్లో ఈ పరిణామాలన్నీ హఠాత్తుగా ఇలా జరిగిపోలేదు. ఈ ఏడాది జనవరిలోనే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలోనే బంగ్లాదేశ్కి జనరల్ ఎలక్షన్స్ జరిగాయి. మళ్ళీ వరుసగా నాలుగోసారి అవామీ లీగ్ పార్టీనే గెలిచింది. వరుసగా నాలుగోసారి షేక్ హసీనా బంగ్లాదేశ్కి ప్రధాని అయ్యారు. షేక్ హసీనా బంగ్లాదేశ్ని నియంతృత్వంలోకి తీసుకెళ్లారు అనేది ఆమె మీద ప్రధాన విమర్శ. ఎలక్షన్ సిస్టంతో సహా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేశారు అని చెప్పి ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో విమర్శిస్తూ వస్తున్నాయి. అదే కారణంతో ప్రతిపక్షాలు ఈసారి ఎలక్షన్స్లో పోటీనే చేయలేదు, ఎలక్షన్స్ని బహిష్కరించాయి. సో ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ ఎలక్షన్స్లో పోటీ కూడా చేయలేదు. దీంతో తన సొంత పార్టీ వాళ్ళనే డమ్మీ క్యాండిడేట్లుగా షేక్ హసీనా అక్కడక్కడ పోటీ చేయించారు. నిజంగానే ఎన్నికలు జరిగాయి, పోటీ జరిగింది, రెండు పక్షాల మధ్య, ఇండిపెండెంట్ల మధ్య అలాగే అవామీ లీగ్ మధ్య పోటీ జరిగితే అవామీ లీగ్ గెలిచింది అనేలాగా క్రియేట్ చేశారు అట్మాస్ఫియర్ని. సో మూడు వందల స్థానాలున్న బంగ్లాదేశ్ పార్లమెంట్లో షేక్ హసీనా పార్టీ అయిన అవామీ లీగ్ రెండు వందల ఇరవై నాలుగు ఎంపీ సీట్లు గెలిచింది. షేక్ హసీనా అభ్యర్థులే డమ్మీ క్యాండిడేట్లుగా ఎవరైతే పోటీ చేశారో వాళ్ళే అరవై రెండు చోట్ల గెలిచారు. సో నలభై శాతం ఓట్లతో మేము గెలిచాము అని చెప్పి గెలుపును ప్రకటించుకొని షేక్ హసీనా ప్రధానమంత్రి అయ్యారు బంగ్లాదేశ్కి. షేక్ హసీనా పాలనలో బంగ్లాదేశ్ పూర్తిగా నియంతృత్వంలోకి వెళ్ళిపోయింది అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఎలక్షన్స్ తర్వాత బంగ్లాదేశ్ పూర్తిగా ఏకస్వామ్య పార్టీగా మారిపోయింది అని చెప్పి, అవామీ లీగ్ తప్ప మరో పార్టీనే లేదు అని చెప్పి the economist పత్రిక ఎలక్షన్స్ తర్వాత రాసింది. బంగ్లాదేశ్లో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగనే లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరగలేదు అని చెప్పి అమెరికా, బ్రిటన్ దేశాలు డైరెక్ట్గానే విమర్శలు చేశాయి. ప్రజల్లో తీవ్ర ఆగ్రహం ఉన్నా కూడా, ప్రజలు ఓట్లు వేయకపోయినా కూడా, ప్రధాన ప్రతిపక్షం పోటీలోనే లేకపోయినా కూడా షేక్ హసీనా దొంగచాటుగా గెలిచింది అని చెప్పి చాలా మీడియా రిపోర్ట్స్ వచ్చాయి. సో బంగ్లాదేశ్ ప్రజలకి ఆ విషయం తెలుసు. ఎలక్షన్స్ ద్వారా వచ్చిన వ్యతిరేకత అనేది ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితికి డైరెక్ట్ రీజన్ కాదు. ఈ పరిస్థితుల్లోకి నెట్టేసిన direct trigger point reservations. Bangladesh reservation system ఆ గొడవ ఏంటో కొంచెం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి తెలుసుకోవాలి, లేకపోతే పూర్తిగా అర్థం కాదు మనకు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత పాకిస్తాను ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ అనే రెండు భాగాలుగా ఉండేది. ఈస్ట్ పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్, అది ఈస్ట్ పాకిస్తాన్. ఈస్ట్ పాకిస్తాన్ మీద బెంగాలీ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది, పాకిస్తాన్ మీద ఉర్దూ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. పాకిస్తాన్ డామినేషన్ ఎక్కువగా ఉండడం వల్ల సపరేట్ బంగ్లాదేశ్ ఉద్యమము అనేది మొదలైంది. నైన్టీన్ సెవెంటీలో పాకిస్తాన్ ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు ఇదే షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో ఈస్ట్ పాకిస్తాన్లో ఉండే అవామీ లీగ్ పార్టీకి మెజారిటీ వచ్చి గెలిచింది. అంటే ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్లు రెండింటినీ పాలించే అవకాశము అప్పుడు అవామీ లీగ్ వచ్చింది. అయితే ఆ రిజల్ట్ను వెస్ట్ పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్ ఒప్పుకోలేదు. అప్పుడు ఈ షేక్ ముజిబుర్ రెహమాను మార్చ్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన ఈస్ట్ పాకిస్తాన్ను స్వతంత్ర దేశంగా, సపరేట్ కంట్రీగా డిక్లేర్ చేశారు. సో అదే ఇప్పుడు బంగ్లాదేశ్. ముజిబుర్ రెహమాన్ ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత వెస్ట్ పాకిస్తాన్ అంటే ప్రస్తుత పాకిస్తాన్ తన ఆర్మీని బంగ్లాదేశ్ మీదకి పంపించింది. సో అంటే ఒక రకంగా యుద్ధం ప్రకటించింది. అప్పుడు భారత్ ప్రధాని ఇందిరాగాంధీ మన సైన్యాన్ని ప్రస్తుత బంగ్లాదేశ్కి సపోర్ట్ ఇవ్వడం ద్వారా నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ అనే ఒక కొత్త దేశం ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా అప్పటి నుంచి బంగ్లాదేశ్ సపరేట్ కంట్రీ అయింది అఫీషియల్గా. సో బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ ఈ షేక్ ముజిబుర్ రెహమాన్ ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఆయన ప్రధాని అయిన తర్వాత షేక్ హసీనా దేశం వదిలి పారిపోయే పరిస్థితికి ఆ రిజర్వేషన్లే కారణం. కొంచెం డీటెయిల్డ్గా అది ఎందుకు వివాదమైంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. బంగ్లాదేశ్ రిజర్వేషన్స్లో మొత్తము యాభై ఆరు శాతం దాకా రిజర్వేషన్స్ అమల్లో ఉన్నాయి. ఇంకా మిగిలిన నలభై నాలుగు శాతమే ఓపెన్గా మెరిట్ బేస్డ్ ఎంపికలు ఉన్నాయి. సో రిజర్వేషన్ ఉన్న ఈ యాభై ఆరు శాతంలో ముప్పై శాతము ఫ్రీడమ్ ఫైటర్స్ పిల్లలకు, వాళ్ళ మనవళ్లకు, మనవరాళ్లకు, ఫ్రీడమ్ ఫైటర్స్కి మాత్రమే కాదు, వాళ్ళ పిల్లలకు కాదు, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళకు కూడా రిజర్వ్ చేసి పెట్టారు థర్టీ పర్సెంట్ కోటాని. అలాగే పది శాతం కోటా మహిళలకు, పది శాతం కోటా వెనుకబడిన జిల్లాలకు, ఐదు శాతము ఎథ్నిక్ మైనారిటీలకు, ఒక శాతం ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ యాభై ఆరు శాతం రిజర్వేషన్లలో అతిపెద్ద కోట ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ కోటానే, అది థర్టీ పర్సెంట్ కోట. అది కూడా మనవళ్ళు మనవరాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వడం ఏంటి అని చెప్పి చాలా ఏళ్ళుగా యువతలో తీవ్ర ఆగ్రహం ఉంది. సో అనేక సార్లు ఆందోళన చేశారు. దాని ఫలితంగా రెండు వేల పద్దెనిమిదిలో ఈ ముప్పై శాతం ఫ్రీడమ్ ఫైటర్స్ కోటా తీసేయాలి అని చెప్పి తీవ్ర స్థాయిలో అల్లర్లు జరిగాయి. టూ థౌజండ్ ఎయిటీన్ అక్టోబర్లో షేక్ హసీనా ప్రభుత్వము ఈ థర్టీ పర్సెంట్ కోటాని రద్దు చేస్తున్నట్లు ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది. దానివల్ల ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళు నష్టపోతారు కదా. అప్పటిదాకా కోటా తీసుకున్న చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీస్ అన్నీ కూడా అవామీ లీగ్ పార్టీకి పెద్ద అండగా ఉన్నాయి. అట్లా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు, లాస్ అయ్యే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కోర్టుకు వెళ్ళడంతో కోర్టు ఈ ఏడాది జూన్లో, అంటే ఎలక్షన్స్, బంగ్లాదేశ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జూన్ ఐదో తేదీన మళ్ళీ రిజర్వేషన్లు అమలు చేయాలి అని చెప్పి తీర్పిచ్చింది. అయితే ఈ ముప్పై శాతం రిజర్వేషన్లు పొందుతున్న వాళ్ళంతా షేక్ హసీనా అవామీ పార్టీకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ లాగా ఉన్నారు కదా. సో రిజర్వేషన్ల ఫలాలను వాళ్ళే ఎక్కువగా తీసుకుంటున్నారు. వాళ్ళను దూరం చేసుకోవడము షేక్ హసీనా ప్రభుత్వానికి ఇష్టం లేదు. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో ఇష్టం లేకపోయినా కూడా యువత ప్రజల ఆందోళనల వల్ల పైకి రిజర్వేషన్లు రద్దు చేసింది. మళ్ళీ తనే కోర్టు ద్వారా కోర్టుకు వెళ్లేలాగా చేసి వెనకుండి నడిపించి తిరిగి రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది అని నిరసనకారులు అంటున్నారు. అసలే బంగ్లాదేశ్లో నిరుద్యోగం ఎక్కువ, అలాంటప్పుడు ముప్పై శాతం ఉద్యోగాల్ని కేవలం ఫ్రీడమ్ ఫైటర్స్ వారసుల కోసమే పక్కకు పెట్టేయడం అనేది మిగతా వాళ్ళ కడుపు మండించే ఒక సీరియస్ ఇష్యూ. అందుకే నిరుద్యోగులు, విద్యార్థులు మళ్ళీ రోడ్డెక్కారు. అంటే జూన్ నుంచి ఉధృతంగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఆందోళనలు ఊపందుకున్నాయి.
రిజర్వేషన్ల రద్దు కోసం పోరాడుతున్న నిరుద్యోగ యువతని, అంటే ఆ ముప్పై శాతం రద్దు కోసం లేకపోతే దాన్ని మార్చాలి అని చెప్పి పోరాడుతున్న యువతను షేక్ హసీనా ప్రభుత్వము రజాకార్లతో పోల్చింది. వాళ్ళంతా రజాకార్లు, అందుకే ఇట్లా ఫైట్ చేస్తున్నారు అని చెప్పి ఆమె అగ్నికి ఆజ్యం పోసిన ఒక వ్యాఖ్య చేసింది. బంగ్లాదేశ్ విమోచన ఉద్యమం సమయంలో బంగ్లాదేశ్లో ఉంటూ వెస్ట్ పాకిస్తాన్కి, అంటే ప్రస్తుత పాకిస్తాన్కి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళని రజాకార్లుగా అప్పుడు పిలిచేవాళ్ళు. ప్రధాని నిరుద్యోగుల్ని రజాకార్లు అనడంతో వాళ్ళు దాన్నే ఒక ఆయుధంగా చేసుకుని ఎవరు నేను రజాకార్నా అని చెప్పి నినాదాలతో హోరెత్తించారు. షేక్ హసీనా ఒక డిక్టేటర్ అని చెప్పి ఇలా రోడ్ల మీద పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. రోడ్లనే ఆందోళన శిబిరాలుగా మార్చుకున్నారు. జూలై ఇరవై ఒకటిన బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఈ రిజర్వేషన్ సిస్టమ్ను మారుస్తూ ఒక కీలకమైన తీర్పిచ్చింది. ఫ్రీడమ్ ఫైటర్స్ కోటాను ముప్పై శాతం నుంచి ఐదు శాతానికి తగ్గిస్తూ తీర్పిచ్చింది. అయినా సరే ఈ ఆందోళనలు మాత్రము అస్సలు ఎక్కడా ఆగలేదు. ఆందోళనకారుల్ని కంట్రోల్ చేయడానికి హసీనా ప్రభుత్వం అన్ని శక్తులు ఉపయోగించింది. ఇంటర్నెట్ కట్ చేసింది. ఈ ఆందోళనలో చాలా మంది నిరసనకారుల్ని ప్రభుత్వం చంపేసింది అనే ఆరోపణలున్నాయి. ఇప్పటి వరకు మొత్తం నిరసనల్లో మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ మొత్తం ఆందోళనలో ఒక్క ఆగస్టు నాలుగో తేదీ ఏకంగా వంద మంది చనిపోయారు. సో ఆగస్టు నాలుగో తేదీ వంద మంది చనిపోయారు. ఆగస్టు ఐదో తేదీ ఆమె దేశం వదిలి పారిపోయారు. ఆ వంద మంది మరణాలు ఆమెను దేశం వదిలి పారిపోవడానికి ఇక్కడ దారితీశాయి. ఆగస్టు ఐదో తేదీన వంద మంది చనిపోయిన తర్వాత విద్యార్థులంతా మార్చ్ టు ఢాకా అనే ఒక భారీ కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారు. దాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వము కర్ఫ్యూ విధించింది. నిరసనకారులు ఢాకాలో ఉండే హసీనా ఇంటిని, అంటే ప్రైమ్ మినిస్టర్ నివాసమైన ఘన భవన్ను చుట్టుముట్టారు. ప్రైమ్ మినిస్టర్ భవనం మీద దాడికి సిద్ధమయ్యారు. లక్షలాది మంది ప్రైమ్ మినిస్టర్ నివాసం మీదకి వస్తున్నారు అని చెప్పి పక్కా సమాచారం అందడంతో హసీనా ఇల్లు వదిలి, దేశం వదిలి ప్రాణభయంతో పారిపోయారు. ప్రతి నియంత పరిస్థితి ఇలాగే ఉంటుంది అని చెప్పి హసీనా పారిపోయిన వెంటనే సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తాయి. ముప్పై శాతం రిజర్వేషన్లను ఐదు శాతానికి తగ్గించిన యువతలో ఆగ్రహం చల్లారకపోగా హసీనా ప్రభుత్వం కూల్చడమే లక్ష్యంగా యువత కదం దొక్కడానికి కారణము షేక్ హసీనా దేశాన్ని పూర్తిగా నియంతృత్వ ధోరణిలోకి తీసుకెళ్లడం, నియంతృత్వం వైపు నడిపించడము, నియంతృత్వంలోకి మళ్లించడం, ఎన్నికల్లో పోటీనే లేకుండా చేసుకోవడము, ప్రతిపక్షాల జాడే లేకుండా చేయడము, సో ప్రతిపక్షాలు ఉండకూడదు అనేలాగా డెసిషన్స్ తీసుకోవడము, ఎలక్షన్ సిస్టమ్ని మొత్తం తన చేతుల్లోకి తీసుకోవడం, ఇదంతా కూడా నియంతృత్వ పోకడలనే తెలియజేస్తుంది. అదే ఎలక్షన్స్ సక్రమంగా నిర్వహించుంటే, నిజాయితీగా నిర్వహించి ట్రాన్స్పరెంట్గా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిపించి ఉంటే మహా అయితే హసీనా పార్టీ ఓడిపోయేదేమో ఎలక్షన్స్లో. అంతేగాని ఇప్పట్లాగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని దేశం వదిలి పారిపోయే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చేది కాదు. కానీ ప్రజాస్వామ్యాన్ని చెరపట్టి నియంత పాలన సాగించడం వల్లే ప్రజల్లో ఈ స్థాయి తిరుగుబాటు వచ్చింది. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిణామాలు నియంత పాలకులకు అతిపెద్ద హెచ్చరిక అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. At the same time Sheikh Hasina గురించి కూడా ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆమె ఇరవై ఏళ్ళు బంగ్లాదేశ్ని పాలించారు. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం కూడా షేక్ హసీనా ప్రాణభయంతో ఇండియాకు వచ్చిన ఒక చరిత్ర ఉంది. యాభై ఏళ్ల క్రితం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో షేక్ హసీనా తండ్రి, ఆ దేశ మొట్టమొదటి ప్రధాని షేక్ ముజిబుర్ రెహమాన్, అతని మీద సైనిక తిరుగుబాటు జరిగినప్పుడు ఆ తిరుగుబాటులో షేక్ ముజిబుర్ రెహమాను, ఆయన భార్య, అలాగే ముగ్గురు పిల్లలు, ముగ్గురు మగపిల్లల్ని ఆర్మీ నిర్దాక్షిణ్యంగా చంపేసింది. అప్పుడు షేక్ హసీనా, ఆమె చెల్లి షేక్ రెహనా ప్రాణాలతో బయటపడ్డారు. ఆ టైంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో భారతదేశానికి ఆశ్రయం కోసం ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ వచ్చారు. ఆరేళ్ల పాటు ఇండియాలోనే వాళ్ళు ఉన్నారు. ఆమె మళ్ళీ నైన్టీన్ ఎయిటీ వన్లో తిరిగి బంగ్లాదేశ్కి వెళ్ళి అక్కడ రాజకీయాల్లో చక్రం తిప్పడం ప్రారంభించారు. మళ్ళీ యాభై ఏళ్ళ తర్వాత ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి తెలిసినప్పుడు ఆమె తొలి ఆప్షను ఇండియానే అనేది ఇక్కడ అండర్లైన్ చేయాలి. ఇప్పుడు బంగ్లాదేశ్లో నిరసనకారులు ఈ షేక్ హసీనా మీదే కాదు, ఆమె తండ్రి ముజిబుర్ రెహమాన్ మీద కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. సో ఆ ఆగ్రహంలో భాగంగానే ఆయన విగ్రహాలు కూడా కూల్చేస్తున్నారు. మొదట్లో చెప్పినట్లు షేక్ ముజిబుర్ రెహమాన్ నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ విముక్తి పోరాటాన్ని నడిపించిన ఒక యోధుడు. ఆయన అందుకే ఫాదర్ ఆఫ్ the nation అని చెప్పి అంటారు. అప్పట్లోనే పాకిస్తాన్లో బెంగాలీల హక్కుల కోసం పోరాడే అవామీ లీగ్ పార్టీలో చేరిన ఆయన ఆ తర్వాత అందులో కీలకంగా మారారు. బెంగాల్ భాషకి గుర్తింపు సహా పలు పోరాటాల్లో ముజిబుర్ రెహమాన్ పాల్గొన్నారు. నైన్టీన్ సెవెంటీ వన్లో స్వతంత్ర బంగ్లాదేశ్కు తొలి అధ్యక్షుడిగా సోషలిస్టు విధానాలతో దేశ నిర్మాణం చేశారు.
এবারের সংগ্রাম আমার মুক্তির সংগ্রাম, এবারের সংগ্রাম স্বাধীনতার সংগ্রাম।
బంగ్లాదేశ్ జాతిపితగా భావించే ఈ ముజిబుర్ రెహమాన్తో పాటు ఆయన కుటుంబం మొత్తాన్ని, ఈ వీళ్ళిద్దరు అక్క చెల్లెలు తప్ప మొత్తాన్ని అప్పుడు మిలిటరీ ఎందుకు చంపేసింది అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ హత్యాకాండ జరిగి యాభై ఏళ్ళైనా కూడా ఎందుకు చంపింది అనే విషయంలో ఇప్పటికీ స్పష్టత లేదు. అలాంటి పోరాట యోధుడి వారసురాలుగా బంగ్లాదేశ్ను ఇరవై ఏళ్లకు పైగా ఈ షేక్ హసీనా ఒక మహిళా నాయకురాలుగా పాలించారు. షేక్ హసీనాను అభిమానించే వాళ్ళు ఆమెని ఒక గ్రేట్ లీడర్ అంటుంటే, ఆమె పాలనకు డైరెక్ట్గా బాధితులైన వాళ్ళు ఆమెను ఒక గ్రేట్ డిక్టేటర్ అంటున్నారు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఫస్ట్ టైం షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధాని అయ్యారు. భారతదేశంతో నీటి పంపకాల ఒప్పందం కుదుర్చుకోవడము, తీవ్రవాదులతో శాంతి ఒప్పందాలు వంటివి ఆమెకు మంచి పేరు తీసుకొని వస్తే, హసీనా భారత్కి దాసోహం అయిపోయి ఎన్నో ఒప్పందాల్లో అవినీతికి పాల్పడింది అనే ఆరోపణలు కూడా మన దేశంతో లింక్ అయ్యి ఆమె మీద ఉన్నాయి. సో టూ థౌజండ్ వన్ ఎలక్షన్స్లో అవామీ లీగ్ ఆమె పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత ప్రతిపక్ష నేతగా చాలా ఉద్యమాలు నడిపారు, అరెస్టు కూడా అయ్యారు, అనేక హత్యాయత్నాల నుంచి తప్పించుకున్నారు. రెండు వేల నాలుగులో జరిగిన ఒక హత్యాయత్నంలో ఆమె వినికిడి శక్తిని కూడా కోల్పోయారు. రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చిన హసీనా ఈ ఏడాది జనవరిలో జరిగిన ఎన్నికల వరకు వరుసగా నాలుగు సార్లు అధికారంలోకి వచ్చి ఒక రికార్డు క్రియేట్ చేశారు. ఒక నిరుపేద ముస్లిం దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు అనే మంచి పేరు కూడా హసీనాకుంది. అంతర్జాతీయ స్థాయి పత్రికలు బంగ్లాదేశ్ని, హసీనాని అదే స్థాయిలో పొగుడుతూ బోలెడు కథనాలు రాశారు. ఆసియాలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో బంగ్లాదేశ్ ఒకటి అని చెప్పి చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. ఆ వరల్డ్ బ్యాంక్ అంచనాల ప్రకారము గత పదేళ్లలో బంగ్లాదేశ్ తలసరి ఆదాయము మూడు రెట్లు పెరిగింది. గత ఇరవై ఏళ్లలో రెండున్నర కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. అదే టైంలో కరోనా తర్వాత బంగ్లాదేశ్ సంక్షోభంలోకి కూరుకుపోయింది. రెండు వేల పదహారు తర్వాత అప్పులు రెట్టింపయ్యాయి, ధరలు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోయాయి. హసీనాని అనేక అవినీతి కేసులు చుట్టుముట్టాయి. ఈ నేపథ్యంలోనే రిజర్వేషన్ల అంశాన్ని డీల్ చేయడంలో హసీనా గవర్నమెంట్ ఘోరంగా ఫెయిల్ అయింది. జూన్ తొమ్మిదిన మన ప్రధాని నరేంద్ర మోదీ కేబినెట్ మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవానికి బంగ్లాదేశ్ నుంచి అతిథిగా హసీనా కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పుడే ఆమె కాంగ్రెస్ సీనియర్ లీడర్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో సమావేశమయ్యారు. ఆ ఫోటోలు ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం మొదలయ్యాయి. అలాగే జూన్ ఇరవై ఒకటో తేదీన జస్ట్ వన్ మంత్ ముందు రెండు రోజుల పాటు పర్యటన కోసం మళ్ళీ హసీనా భారతదేశానికి వచ్చారు. అప్పుడు ప్రధాని నరేంద్ర మోదీతో ప్రత్యేకంగా చర్చలు జరిపారు. పలు ఒప్పందాలు జరిగాయి ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య. ఇదంతా జరిగి నెలన్నర రోజులు అయిందో లేదో ఆగస్ట్ ఐదో తేదీన షేక్ హసీనా ప్రాణ భయంతో ఇండియాలో దిగి మళ్ళీ ఇండియా నుంచి ఏ దేశానికి వెళ్ళాలి అనే కండిషన్లోకి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు షేక్ హసీనా భవిష్యత్ ఏంటి అనే దానికంటే కూడా బంగ్లాదేశ్ భవిష్యత్ ఏంటి అనేది చాలా పెద్ద ప్రశ్న ఇక్కడ. ఈ వీడియో ద్వారా బంగ్లాదేశ్ చరిత్ర గురించి, బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఏం జరుగుతోంది అనే దాని గురించి మీకు ఒక ఐడియా వచ్చింది అని అనుకుంటున్నాను. సో నేను నా టీం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి చేసిన ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాలను షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ మేము మరింత మీ ముందుకు తీసుకొని రావడానికి వీలుగా మన ఛానల్ జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఈ ఛానల్లో వాల్యుబుల్ సభ్యులుగా మీరు చేరండి. మీరు ఇచ్చే చిన్న చిన్న కంట్రిబ్యూషన్స్ ఇలాంటి మంచి కంటెంట్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడానికి మాకు చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.